Hello guys, welcome to Talkies Today channel. ఈరోజు రీసెంట్గా Zee5 OTTలో రిలీజ్ అయిన Sumathi Valavu అనే సినిమాలో ఉందో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి అంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. తక్కువ బడ్జెట్తో సినిమాని తెరకెక్కించడం, భారీ కలెక్షన్లను తీసుకురావడం మలయాళం సినిమా ఇండస్ట్రీకి చాలా మామూలు విషయమే. అలాంటి మలయాళం నుంచి వచ్చిన మరో సినిమానే సుమతి వలవు. హర్రర్ కామెడీ జోనర్లో తెరకెక్కిన ఈ సినిమా ఈ ఏడాది థియేటర్స్లో రిలీజ్ అయ్యి రీసెంట్గా Zee5 OTTలోకి స్ట్రీమింగ్కి వచ్చింది. మలయాళంతో పాటు అన్ని రీజనల్ లాంగ్వేజెస్లోనూ ఈ సినిమా అవైలబుల్గా ఉంది. ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. అది అడవికి ఆనుకునున్న కల్లెలి అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామానికి మూడు వైపులా ఫారెస్ట్ ఉంటుంది. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో కాస్త దూరం ముందుకు వెళ్తే ఒక టర్నింగ్ వస్తుంది. దాన్నే సుమతి వలువు అనే పేరుతో అక్కడ పిలుస్తూ ఉంటారు. చాలా కాలం క్రితం చనిపోయిన సుమతి అనే యువతి అక్కడ దెయ్యమై తిరుగుతుందని ఆ గ్రామస్తులంతా నమ్ముతూ ఉంటారు. బ్రిటిష్ వారి కాలంలో అక్కడ ఏర్పాటు చేసిన స్థావరాన్ని ఆ దెయ్యం భయంతోనే ఖాళీ చేశారనే ఒక మాట అక్కడ ప్రచారంలో ఉంటుంది. సుమతి అనే ఒక దెయ్యం భయం కారణంగా రాత్రి 8 గంటలు దాటిన తర్వాత ఎవరు కూడా ఇల్లు దాటి బయటికి రారు. ఆ సమయం దాటిన తర్వాత అటువైపు ఎవరు వెళ్లకుండా ఒక చెక్ పోస్ట్ను కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు. ఆ ఊరికి చెందిన శేఖరన్ పెద్ద కూతురు మాలు అనే అమ్మాయి తనకు నచ్చిన వ్యక్తితో పారిపోతుంది. అయితే ఆ సమయంలో ఆమెని దెయ్యం చంపేసి ఉంటుందని ఒక అనుమానం కూడా అక్కడ ఉన్న జనంలో ఉంటుంది. మాలు పారిపోవడానికి సహాయపడింది అప్పు అనే డౌట్ శేఖరన్ ఫ్యామిలీకి ఉంటుంది. అప్పటి నుంచి ఆ రెండు కుటుంబాల మధ్య శత్రుత్వం కొనసాగుతూ ఉంటుంది. అయితే శేఖరన్ రెండో కూతురు బామ్మ మాత్రం అప్పుడు ప్రేమిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే సుమతి కథను కొట్టిపారేస్తూ ఆ ఏరియాకి కొత్తగా ఎస్ఐ జంజిమ్యాన్ వస్తాడు. అప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఈ సుమతి ఎవరు, ఆమె కథ వెనుక ఉన్న నేపథ్యం ఏంటి, బాముతో అప్పు పెళ్లి జరుగుతుందా లేదా, ఈ విషయాలన్నీ తెలియాలంటే మీరు ఈ సినిమా చూడాలి. సుమతి వలవు అంటే సుమతి మలుపు అని అర్థం. చాలా ప్రాంతాల్లో రహదారుల్లో ఒకే ప్రదేశంలో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఒకే ప్లేస్లో చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. దాంతో అక్కడ ఏదో ఉందనే ప్రచారం జరుగుతూ ఉంటుంది. అలా కేరళలోని తిరువనంతపురం పరిధిలో ఇదే పేరుతో ఒక రోడ్డు మలుపు ఉంది. అక్కడ వినిపించే కథను ఆధారంగా బేస్ చేసుకుని ఈ సినిమాని తీశారు. సుమతి దెయ్యంగా మారిన కథ, మాలు అనే యువతి ప్రేమించిన వాడితో రాత్రివేళ ఆ మలుపు దాటుకుని వెళ్ళిన కథ, ప్రస్తుతం ఆ విలేజ్లో నడిచే అప్పు ప్రేమ కథ, ఇలా ఈ మూడు కథలను కలుపుకుంటూ ఈ సినిమా నడుస్తూ ఉంటుంది. ఒకవైపున హర్రర్, ఇంకోవైపున లవ్ స్టోరీ, మరోవైపున సస్పెన్స్. ఈ కంటెంట్ చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తూ ఉంటుంది. ప్రధానమైన పాత్రల్ని, సన్నివేశాలని డిజైన్ చేసిన తీరు ఆకట్టుకుంటుంది. విలేజ్లో ఉండే పాత్రలు విలేజ్లో ఉండగా కొత్త ఫారెస్ట్ ఆఫీసర్గా హరి, అట్లాగే పోలీస్ ఆఫీసర్గా జంజిమ్యాను, ఆర్మీ ఆఫీసర్గా మహేష్ ఒకరి తర్వాత ఒకరిగా ఆ విలేజ్లోకి ఎంటర్ కావడం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఒకవైపున ఫారెస్ట్ ఏరియా, ఇంకోవైపున సుమతి మలుపు, అలాగే చెక్ పోస్టు, విలేజ్కి సంబంధించిన నైట్ ఎఫెక్ట్ సీన్స్ కూడా ఈ సినిమాకి హైలైట్స్గా నిలుస్తాయి. చివరి వరకు మనలో ఇంట్రెస్ట్ ఎక్కడా తగ్గకుండా సీట్లు అట్లాగే కూర్చోబెడుతుంది ఈ సినిమా. ఈ సినిమా టెక్నికల్ డిపార్ట్మెంట్స్ చూసుకున్నట్టయితే నిజానికి ఇది వాస్తవ సంఘటనలతో ముడిపడి ఉన్న ఒక చిన్న కథ.
కానీ దర్శకుడు ఈ కథను అల్లుకున్న తీరు కానీ, స్క్రీన్ ప్లే నడిపించిన విధానం కానీ ప్రేక్షకుల్ని మెప్పిస్తుంది. నిజమైన గ్రామం, గ్రామస్తుల మధ్యనే ఈ కథ నడిచిందేమో అన్నంత సహజంగా సన్నివేశాలను ఆవిష్కరించడం ఆకట్టుకుంటుంది. కథ మరియు స్క్రీన్ ప్లేతో పాటు ఈ సినిమాకి అందించిన సినిమాటోగ్రఫీ కానీ, నేపథ్య సంగీతం కానీ, ఎడిటింగ్ కానీ సినిమాకి చాలా బలంగా నిలిచాయి. ఆర్టిస్టులంతా చాలా సహజంగా నటించారు. కథా కథనాలకు తగిన లొకేషన్స్ కూడా ఈ సినిమాకి మరింత హెల్ప్ అయ్యాయని చెప్పాలి. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ సుమతి మలుపు అనే సినిమా బలమైన స్టోరీ స్క్రీన్ ప్లేతో ఒక చిన్న సినిమాని రూపొందిస్తే, పాత్రలని సన్నివేశాలని ఇంట్రెస్టింగ్గా డిజైన్ చేస్తే ఎలా ఉంటుందో ఈ సినిమా అలా ఉంటుంది. ఎలాగో దెయ్యం ఉంది కదా అని మాటి మాటికి భయపెట్టకుండా కంటెంట్ నడిపించిన తీరు ఆడియన్స్కి మెప్పిస్తుంది. హర్రర్ థ్రిల్లర్ ఎలిమెంట్స్ వంటి సినిమాలను ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. ఓటీటీలోకి వచ్చింది కాబట్టి ఈ సినిమా అందరూ ఒకసారి ట్రై చేయొచ్చు. ఈ మూవీకి మన Talkies Today ఛానల్ వాళ్ళు ఇస్తున్న రివ్యూ రేటింగ్ 3/5. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఈ సినిమాని మీరు ఆల్రెడీ చూసినట్టయితే ఈ సినిమా మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇది వాళ్ళ వీడియో గైస్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.